ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి అండగా ఉంటానని, కాస్త సమయం పడుతుంది తప్ప కార్యకర్తలు గుండెల్లో ఉంటారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో జరిగిన వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చరిత్రలో చెప్పుకోదగ్గ వ్యక్తి దివంగత నేత నందమూరి తారక రామారావు అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఆయన ఎనలేని సేవలు చేశారని కొనియాడారు.
మనం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. ఈ తొమ్మిది నెలల్లో మొట్టమొదటగా మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ప్రజల ఆరోగ్యం గురించి. ఆ ప్రజల ఆరోగ్యాల గురించి మానవతా దృక్పథంతో ఈ రోజుకి నేనే సుమారు రెండు కోట్లు సిఎంఆర్ఎఫ్ నిధులు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇవ్వడమైంది. ఎవరు ఎంతమంది అయినా, ఎంత ఎంత పెద్ద నాయకులు మనం లోకల్గా ఉన్నా, ఎంత పెద్దవాళ్ళమైనా కూడా ఇంతమందిని మనం ఆదుకోగలమా? వెంటనే మనం ఎప్పుడైతే లెటర్ పంపిస్తున్నామో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం, ఇమీడియట్ గా ఎంతో మందికి అత్యవసరమైతే ఇరవై నాలుగు గంటల్లో కూడా రిలీజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము ముఖ్యంగా ఆలోచించాల్సింది, ఏ నాయకుడైతే తన పార్టీని గెలిపించి జెండాని భుజానేసుకొని తిరిగిన కార్యకర్త గురించి, బాగోగుల గురించి ఆలోచిస్తాడో ఆ నాయకుడిని ఏ రోజుకి కూడా ఆ కార్యకర్త గాని ఆ జనం గాని గుండెల్లో గుడి కట్టుకొని ఆరాధిస్తారు, పూజిస్తారు. ఒకవేళ ఈ రోజు కాకపోవచ్చు, ఒక రోజు తప్పిదం అవ్వచ్చు, ఎందుకంటే ఇవన్నీ ఎలక్షన్లో సహజం. కానీ ఎప్పుడు కూడా ఆ కార్యకర్తలు ఆ నాయకుల్ని మర్చిపోరు. ఆ మాదిరే ఈసారి మనల్ని కార్యకర్తలు గుర్తు పెట్టుకొని ఇంత అత్యంత భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు కార్యకర్తలు అందరూ కూడా. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నాను.